ఏం చేస్తున్నా భయ్యా?
ఒక ఊరు ఊరంతా కలిసి కులాలను పక్కన పెట్టి సంతోషంగా చేసుకుంటున్న Karthika masam vanabhojanalu.
హలో ఫ్రెండ్స్, నాకైతే ఒక ఇన్విటేషన్ అయితే వచ్చిందండి. అదేంటంటే వనభోజనాలకు సంబంధించి. వనభోజనాలు అంటే ఏదో కుల భోజనాలు కదా, ఏ కులం వారు ఆ కులం చేసుకుంటారు కదా అని అనుకున్నా. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే, ఇవి కుల భోజనాలు కాదు, మా ఊరంతా కలిపి చేసుకునే వనభోజనాలు అని చెప్పారండి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అందులోకి విలేజ్ వాతావరణం. మా గోదావరి జిల్లాలో విలేజ్ అయితే చాలా అందంగా ఉంటాయండి. చుట్టూ మొక్కలు, పచ్చటి వాతావరణం, అంతకు మించి ఆత్మీయతతో చూసే మనుషులు. మరి చూసేద్దామా?
దోమాడ కాకినాడకి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న గ్రామం. గ్రామమైతే చిన్నదే కానీ ఈ ఊర్లో ఉన్న యువత మనందరి కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తుందండి. సాధారణంగా పల్లెటూళ్ళలో కుల పట్టింపులు ఎక్కువగా ఉంటాయంటారు కదా, కానీ ఈ ఊరు అందుకు మినహాయింపండి. పల్లెటూళ్ళలో కనిపించే మొదటి అందం నేలంతా పరుచుకున్న పచ్చని పొలాలు, మనతో పాటు రోడ్డంతా జర్నీ చేసే రకరకాల మొక్కలు, చెట్లు, ఎటు చూసినా పచ్చని మొక్కలే. మన కంటికి ఏదో తెలియని రిలాక్సేషన్ ఫీలింగు కలుగుతుంది. పొలాల మధ్యలో ఇలా కూర్చోవడానికి వేసే సెట్లు భలే ఉంటాయండి. ఈ ఊర్లో చాలా దేవాలయాలున్నాయి.
అక్కడ కనిపిస్తున్న హనుమంతుల వారు ఉన్నారు కదా, అక్కడికే మనం వెళ్తున్నాం. ఆ లోపలే వన సమారాధన జరుగుతుందండి. ఫైనల్గా మనం అయితే వచ్చేసామండి. మరి లోపలికి వెళ్దాం, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. Hi bro.
Hi sir, welcome welcome to Domada.
Thank you, thank you. మనం అయితే దోమాడ అయితే వచ్చేసాము. ఈ రోజు ఈ వన సమారాధన అయితే మనం ఎలా జరుగుతుందో చూద్దాం.
నేను లోపలికి అడుగు పెట్టగానే చాలామంది ఉసిరి చెట్టు దగ్గర పూజలు చేసుకుంటున్నారు.
మీరు ఇక్కడ పెట్టుకున్నారమ్మా?
పెద్దవారు దగ్గరుండి తమ పిల్లలకు పంతులుగారి పాదాలకు నమస్కరించాలని చెప్పడం, పిల్లలు కూడా పంతులు గారికి దీపదానం చేసి ఆశీస్సులు తీసుకోవడం భలే ముచ్చటగా ఉందండి. పెద్దవాళ్ళను గౌరవించడం అనేది పిల్లలకు ఇక్కడి నుండే కదా అలవాటు అవుతుంది. నేను కూడా ఉసిరి చెట్టుకి నమస్కరించుకుని లోపలికి వెళ్తుంటే వంటకాల గుమగుమలు అదరగొట్టేస్తున్నాయి.
స్వామిగారు, ఎంతమంది రావచ్చండి ఈరోజు?
ఈ స్వామిగారైతే 1500 మంది అయితే వస్తారని అంటున్నారు.
బిర్యానీ అండి? ఓకే ఓకే.
ఇంకా వంటకాలు పూర్తవడానికి టైం పట్టేలా ఉంది. ఈలోగా ఇక్కడ కొలువైన అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ కొలువైన విజయ దుర్గాదేవి అమ్మవారికి దోమాడ గ్రామ హిందువులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. కోరిన కోర్కెలు తీర్చే స్వచ్ఛమైన అమ్మగా గ్రామస్తులు భావిస్తారు. అమ్మవారి రూపం చూడండి, ఎంత ముద్దుగా ఉన్నారో.
అమ్మవారి ఎదురుగా వారి ముద్దుల తమ్ముడు పోతురాజుస్వామి. ఈ ఆలయంలోనే కొలువైన నందీశ్వరుల వారికి శివలింగానికి నమస్కరించుకుని ఎదురుగా చూస్తే వెంకటేశ్వర స్వామివారు. అబ్బా, రెండు కళ్ళు సరిపోవండి ఇక్కడి మూర్తిని చూడటానికి. ఆలయం బయట ఉన్న ఉపాలయాలు, హనుమంతుల వారు, ఆ ప్రక్కనే ఉన్న నాగదేవతలు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయాల వెనక ఉన్న చెరువుని తీయడానికి ప్రయత్నిస్తుంటే గ్రామంలో ఉన్న పెద్దలు చెప్పారు, ఆలయం వెనుక ఉన్న వాటర్ ట్యాంక్ నుండి తీస్తే ఫుటేజ్ ఇంకా బాగా వస్తుందని. వాటర్ ట్యాంక్ చూడండి, ఆలయం కంటే ఎంత ఎత్తులో ఉందో. సాధారణంగా వాటర్ ట్యాంక్ ఎక్కే అవకాశం రాదు, వస్తే ఇంకా మనం వదులుకుంటామా? మెల్లిగా ట్యాంక్ పైకి ఎక్కేసాం. ట్యాంకులోకి వాటర్ పడుతున్న ప్రెజర్, నీటి శబ్దం చూడండి.
ఈ వాటర్ ట్యాంక్ నుంచి చూస్తే మొత్తం ఊరంతా కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా చూసేద్దరు. కానీ
ఈ పైనుండి చూస్తే ఆలయం క్లియర్గా కనిపిస్తుంది. మనం చాలా ఎత్తులో ఉన్నామండి.
అక్కడ పనిచేస్తున్న మనుషులు చూసారా ఎంత చిన్నగా ఉన్నారో. ఇదిగోండి కొబ్బరి చెట్టు కూడా మన హైట్లోనే ఉంది, అంత ఎత్తు ఎక్కాం. వాటర్ ట్యాంకు మనం చాలాసార్లు చూస్తాం కానీ ఎక్కే ఆపర్చునిటీ రాదు. ఈ ఊర్లో పెద్దలు ఈ వాటర్ ట్యాంక్ ఎక్కండి, మీకు ఫుటేజ్ ఇంకా బాగా వస్తుంది, మొత్తం ఊరంతా కనిపిస్తుంది అని చెప్పారు. అందుకే మనం వాటర్ ట్యాంక్ ఎక్కాం. ఇక్కడ చెరువు అయితే చూడండి, చెరువు చాలా బాగుందండి, మొత్తం చెరువు కనిపించేస్తుంది ఇక్కడ నుంచి.
ఎక్కువ చెప్తున్నాను అనుకోకపోతే ఈ వింటర్ సీజన్లో గోదావరి జిల్లాలలో గ్రామాలు ఉన్నంత అందంగా, ఆహ్లాదంగా మరేమి ఉండవండి.
అంటే యాక్చువల్లీ విలేజెస్లో ఒక రకమైన అభిమానం ఉంటుంది. వీళ్ళు ఎంత ఆత్మీయంగా చూస్తారంటే రాగానే ప్రతి ఒక్కరు కూడా నేను బయటకు వెళ్తున్నా సరే దేనికన్నా బయటకు వెళ్ళిపోతున్నామేమో అనుకొని భోజనం చేసి వెళ్ళండి, భోజనం చేసి వెళ్ళండి ప్రతి ఒక్కరు చెప్పడమే.
వంటకాలైతే సిద్ధమయ్యాయండి. విలేజ్లో వంటకాలు చేస్తున్నప్పుడు ఉండే స్పెషల్ ఎఫెక్ట్ ఏంటంటే ఉన్న ఎన్విరాన్మెంట్.
అది
అందుకే ఇక్కడ అలసట తెలీదు.
ఇంకా లోపల దాచాం, చాలా ఉంది.
మన ట్రెడిషనల్ స్వీట్ కమ్మటి పరమాన్నం రెడీ. వేడి వేడి నోరుగలకెక్కే సాంబార్ రెడీ. ఇంకా బిర్యానీ ఆ కలర్ టెక్స్చర్ చూస్తుంటే చెప్పేయచ్చు కదా ఎలా ఉండబోతుందో. బంగాళదుంప మీల్ మేకర్ కర్రీ.
భయ్యా ఏమన్నా మొక్కల కర్రీయా లేదంటే మిల్ మేకర్తో సరిపెడేస్తున్నారా? మొక్కలు అన్నా బంగాళదుంపలతో సరిపెడేస్తున్నారా?
అసలు ఇంతమంది ఈ కార్యక్రమాన్ని ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు తీసుకువెళ్ళడం అంటే చిన్న విషయం కాదండి. ఎటువంటి గొడవ గోళ లేకుండా అందరూ నవ్వుతూ, తుల్లుతూ, జోక్స్ వేసుకుంటూ చాలా సంతోషంగా పనులు చేస్తున్నారు. ఒక చిన్న గ్రామంలో ఇంత పెద్ద స్థాయిలో సామాజిక చైతన్యం ఉండడం అంటే చిన్న విషయం కాదండి. మాకు కులాలతో పని లేదు, మేమందరం హిందువులం, మేమందరం కలిసే వనభోజనాలు చేస్తాము అంటే ఎలా జరుగుతుందో అనుకున్నాను. ఎవరో ఒకరు ఏదో రకమైన గొడవ చేస్తారేమో అని భయపడ్డాను. కానీ ఎంత ప్రశాంతంగా జరిగిందండి. జోకులు, నవ్వులు, ఇంక ఇక్కడ మార్కు అయిన వెటకారంతో వనభోజనాలు సూపర్ సక్సెస్ అయ్యిందండి.
ఏం చేస్తున్నా భయ్యా?
గుజ్జు చేస్తున్నాడండి. గుజ్జు చేసుకుంటాం, ఏం చేస్తున్నాం?
ఎవరండి ప్రెసిడెంట్ గారు? అయ్యా ప్రెసిడెంట్ గారు ఒక్కసారి ఒకసారి ఒకసారి
అని బాగాలేదు.
ఏ టచ్ అప్ ఎవరైనా తీసుకురండి అబ్బా.
మేకప్ చిట్టి రమ్మని వస్తుందండి.
ఇంకా భోజనాల కార్యక్రమం మొదలయ్యింది. మొదట పెద్దవారితో మొదలుపెట్టారు. ఎవరి పనుల్లో వారు నిమగ్నమైపోయారు. అప్పటి వరకు పలుచగా వస్తున్న జనం కాస్త మెల్లిమెల్లిగా పెరిగిపోతున్నారు. ఆడవారికి విడిగా, మగవారికి విడిగా కౌంటర్సు ఎలాగూ ఏర్పాటు చేశారు. ఊరంతా కలిసి చేసుకున్న ఈ వన భోజనాలలో నాకు ఆశ్చర్యం కలిగిన విషయం ఏంటంటే, ఎక్కడా ఏ విధమైన తోపులాటలు కానీ, మందు తాగి వచ్చి వీరంగం సృష్టించే వాళ్ళు కానీ ఎవరూ లేరండి. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఈ వనభోజనాల కార్యక్రమం ఆదివారం నాడు జరిగింది. విలేజ్ కాబట్టి డ్రింక్ చేసి ఎవరైనా గొడవలు క్రియేట్ చేస్తారేమో అని చాలా భయమేసింది. కానీ ఎంత డిసిప్లిన్ అండి. ఊరి జనం దఫాదఫాలుగా వచ్చారు. ఎక్కడా తొక్కిసలాటలు జరగనూ లేదు. ఆల్కహాల్ జోలికి ఎవరూ పోనూ లేదు. అమ్మవారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో, సరదాలు, సంతోషాలతో అందరినీ ఆప్యాయంగా పలకరించుకుంటూ జరిగింది. ఇలాంటి గ్రామాలు ఉండడం వల్లే రేపటి మన భవిష్యత్తు భద్రంగా ఉందనే భరోసా మనసుకి కలుగుతుంది. మీ గ్రామాల్లో కూడా ఇలాంటి సామూహిక వనభోజనాలు కులాలతో సంబంధం లేకుండా చేసుకుంటే కామెంట్ చేయండి. ఈ ఊర్లో చాలా దేవాలయాలున్నాయి. అయితే గ్రామ ప్రజలే దేవాలయాల నిర్మాణాలకు అవసరమైన డబ్బుని, మ్యాన్ పవర్ని సమకూర్చుకుని ఆలయాలు కట్టుకుంటున్నారు. అలాగే ఫ్రెండ్స్, మీ మీ గ్రామాల్లో విశిష్టమైన దేవాలయాల గురించి, పురాతన ఆలయాల గురించి సమాచారం ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. hindava samaikyata ధ్యేయంగా పనిచేస్తున్న మన ఛానల్లో ఇలాంటి దేవాలయాల గురించి, చైతన్యపరిచే సంఘటనల గురించి వీడియో రూపంలో మన హిందూ బంధువులందరికీ తెలియజేద్దాం. ఈరోజు ఈ దోమాడ గ్రామం చిన్నదే అవ్వచ్చు, కానీ ఇప్పటి నుండి నా దృష్టిలో ఈ గ్రామం చాలా పెద్దది. ఇన్ని చెప్పాను, మరి టేస్ట్ ఎలా ఉందో చెప్పలేదు కదా, అది చూసేద్దాం.
వంటకాలన్నీ సూపర్ అండి. ఎస్పెషల్లీ బిర్యానీ ఉంది మాస్టారు, నా భూతో నా భవిష్యత్ అంతే. అలా చూడండి, దోమాడలో Dhoni face reveal ready 1 2 3. <laughs>
మొహం దాచుకుంటున్నారంటే ఏదో దొంగ పని చేసినట్టే.
ఈరోజు ఈ వీడియో చేయడం నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇలా ఊరి జనాన్ని చూస్తుంటే సంతోషంగా అనిపించింది. ఇంతటి గొప్ప కార్యక్రమం గ్రామంలో ఉన్న మొత్తం హిందువులను ఏకం చేయడం ఈ దోమాడ గ్రామ యువత చేతల్లో చేసి చూపించింది. మనకి మనకి ఎన్నైనా ఉండొచ్చు, ఎండ్ ఆఫ్ the day మనమందరం హిందువులం అని సంఘటితం చేసే గొప్ప కార్యక్రమంలా అనిపించింది. ప్రస్తుత సమాజంలో ఇలాంటి యువతే ముందుకు రావాలి. ఇలా అందరూ కలిస్తేనే కదా ఆనందం, అందరూ సంతోషంగా ఉంటేనే కదా అసలైన పండుగ. అలాంటి పండుగకు కారణమైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతూ విష్ you good luck Domada గ్రామం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.